Hi everyone, welcome to our YouTube channel. Friday రోజు ఏం జరిగింది బిగ్ బాస్ హౌస్లో అనే దాని గురించి తెలుసుకుందాము. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇమానుయల్ మదర్ అయితే వస్తారు. ఇంకా లాస్ట్లో ఆమె ఉన్నారు కాబట్టి చాలా ఎనర్జీగా అయితే వస్తారు. అందరితో కలిసిపోయి చాలా బాగా మాట్లాడతారనమాట. నువ్వు చాలా గేమ్స్ బాగా ఆడుతున్నావు అనేసి ఇమానుయల్తో కూడా చెప్తారు. నువ్వు అనవసరంగా ఎవరికి సారీ చెప్పొద్దు, ఏదన్నా నీ వల్ల తప్పు జరిగితేనే చెప్పు, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి సారీ సారీ అంటూ వెళ్ళొద్దు అనేసి చెప్తారు. ఇంకొకటి, నువ్వు కూడా టోపీ టాస్క్ ఆడావు కదా, క్యాప్ తీసుకునేది, అక్కడ వచ్చేసి చాలా బాగా ఆడావు, ఎక్కడ పొట్ట దెబ్బ తగులుతుంది అనేసి నేను చాలా భయపడ్డాను, అక్కడ నా పొట్ట అయితే కదిలిందనేసి అయితే చెప్తారు. తర్వాత వచ్చేసి ఇంకా నువ్వు అందరితో మంచిగా ఉండు, ఇంకా మంచిగా ఆడు, నువ్వు టాప్ 5లో ఉంటావు అన్నట్టే మాట్లాడారనమాట. తర్వాత తను జబర్దస్త్లో కష్టపడినప్పుడు, ఇంకా ఇంకా ఇతర షోలో కష్టపడినప్పుడు వచ్చిన డబ్బులతో బ్యాంగిల్స్ తీపించాడని చెప్పేసి బ్యాంగిల్స్ కూడా చూపిస్తారనమాట. అందరూ చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోయారు ఇమానుయల్ మదర్ వచ్చినప్పుడు. ఇంకా అందరి గురించి కూడా మాట్లాడారు. కళ్యాణ్కి వచ్చేసి సల్యూట్ చేయడము, దివ్యాన్ని వచ్చేసి గేమ్ బాగా ఆడుతున్నావు అని చెప్పడము, బర్నీ గారు వచ్చేసి నువ్వు కూడా బాగా చూసుకుంటున్నారు, బాగా ఆడుతున్నారని చెప్పడము, మీకు హెల్త్ ఒకటే ఇబ్బంది అనేసి చెప్పడము. తర్వాత తనుజ గారిని వచ్చేసి నువ్వు ఈ హౌస్లో చాలా బాగున్నావు, ఆడవాళ్ళకే జెల్స్ నేను చూస్తే అని చెప్పడము. తర్వాత వచ్చేసి పవన్ని కూడా పొగడ్డము, నువ్వు మా అబ్బాయిని చాలా బాగా ఎత్తేసావు, చిన్న పిల్లోళ్ళలాగైతే ఆడావు గేమ్ అని చెప్పడము. తర్వాత రీతు గురించి మాట్లాడడం, ఇదంతా జరిగిందనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు హౌస్ మేట్స్తో కూడా. ఈ విధంగా తన అమ్మ అంతా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత వచ్చేసి ఇంకా లెటర్ అయితే వస్తుందన్నమాట. తన గర్ల్ ఫ్రెండ్ నుంచి వచ్చేసి లెటర్ చదువుతాడు. ఇక్కడ నేను హ్యాపీగా ఉన్నాను, నువ్వు కూడా హ్యాపీగా ఉండు, మంచిగా గేమ్ ఆడేసి వచ్చాయి, నేను అందరినీ ఒప్పించాను, మనం వచ్చిన తర్వాత అందరూ ఆశీర్వాదం తీసుకుందాం అనేసి అయితే చెప్తుందన్నమాట లెటర్లో. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత వచ్చేసి ఒక రింగ్ అయితే వస్తుంది, ఆ రింగ్ కూడా ఆ వేలికి పెట్టేసుకుంటాడు. ఈ విధంగా అయితే ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోతుంది నైట్ది. మార్నింగ్ వచ్చేసి చూపిస్తారనమాట మార్నింగ్ది. కానీ అక్కడ టాస్క్ చూపించేదే చూపించారు. కానీ దానికి ముందు డిస్కషన్ అయితే జరిగింది, చాలా డిస్కషన్ జరిగింది. ఏంటి అంటే లైవ్ అని నేను చెప్పను, ఎందుకంటే లైవ్ వచ్చేసి ఫేక్ అనమాట. అది లైవే కాదు అసలు, ఎప్పుడో ఎపిసోడ్ అయిపోయిన దాన్ని నెక్స్ట్ డే వచ్చేసి ప్లే చేస్తారు. అక్కడ ఏం జరిగింది అంటే ఫస్ట్ టాస్క్ కాకముందు రీతు అండ్ ఇమ్మాన్యులు, తర్వాత డెమోను అండ్ దివ్య కూర్చొని గేమ్ ఆడుకుంటూ ఉంటారు. ఏంటి అంటే అక్కడ కూర్చొని డైనింగ్ టేబుల్ మీద గేమ్ ఆడుకుంటూ ఉంటారు. అక్కడ కళ్యాణ్ తనుజ తింటూ ఉంటారు. తర్వాత గేమ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చేసి అది మనకి ఏం టెలికాస్ట్ అవ్వలేదు. తర్వాత పవన్ వచ్చేసి మష్రూమ్స్ బిర్యానీ చేస్తా అంటాడు. కొంతమంది వచ్చేసి వద్దు అని, కొంతమంది కావాలని డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా బిర్యానీ చేస్తానన్నప్పుడు రీతు వచ్చేసి ఎందుకు మటన్ కర్రీ ఉంది కదా, రైస్ చేసి అందరం తిందామంటే తను వచ్చేస్తాడనమాట. అంటే నువ్వు రీతు చెప్పిందే వింటావు అనేసి తనుజ అంటుంది. తర్వాత దివ్య కూడా అంటుంది, లేదు మీరు చెప్పండి నేను చేస్తాను అంటే సుమన్ వచ్చేసి నాకు మష్రూమ్స్ కాకుండా నార్మల్ బిర్యానీ చేయనేసి అంటాడనమాట. ఇలా కుదరదు, ఒకటే చేస్తాను అనేసి అయితే అంటాడు. ఫైనల్గా ఏం చేసుకున్నారో ఏంటో అది మాత్రం చూపించలేదు. ఈ విధంగా అయితే ఎపిసోడ్ అయితే స్టార్ట్ అవుతుంది మార్నింగ్. తర్వాత వచ్చేసి బిగ్ బాస్ ఒక టాస్క్ అయితే ఇస్తాడు. ఏంటి అంటే ఎవరైతే కెప్టెన్సీ కంటెండర్గా ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళ మీ హౌస్ మేట్స్లోంచి ఒకరిని తీసేయండి అని చెప్పినప్పుడు డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. కూర్చొని వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరు తీయాలి ఏంటి అనేసి.
సోఫాలో కూర్చొని. అప్పుడు అనుకుంటుంటారు, ఈ డిస్కషన్ కాకుండా ఎవరిని ఉంచకూడదో చెప్పండి, వీళ్ళని ఉంచుదామన్న డిస్కషన్ వద్దు ఫస్ట్ అనేసి తనుజ అంటే, ఇంకా అందరూ ఎవరు ముందు వెళ్ళాలి ఎవరు ముందు వెళ్ళాలని మాట్లాడుకుంటుంటారు. ఇది వచ్చేసి హాఫ్ అన్ అవర్ పైనే జరిగింది. ఇలా జరుగుతున్నప్పుడు వచ్చేసి ఫస్ట్ దివ్య లేస్తుంది. ఇలా కాదులేండి నేనే చెప్తాననేసి అయితే కొంచెం ధైర్యంగా ఫస్ట్ లేసేసి నేను అనుకుంటున్న పేరు వచ్చేసి తనుజ అంటుంది. రీజన్ ఏంటి అంటే నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యి ఉన్నావు, ప్లస్ 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది, ఇంకా నీకు చాలు, ఇంకెవరికన్నా కావాలనేసి అయితే నేను అనుకుంటున్నాను అనేసి అయితే అంటుందన్నమాట. అంటే గేమ్ ఆడి ఇప్పుడు గెలిచాను కదా, ఇప్పుడు నా గేము ఆడాల్సిన అవసరం లేదనుకుంటున్నావు అంటే అవును నీకు ఇమ్యూనిటీ ఉంది కదా అనేసి అంటుంది అనమాట. దీనికి ముందు తనుజ ఏం చెప్తుందంటే ప్లీజ్ నన్ను గేమ్లోంచి తీయకండి, నేను కూడా ఆడాలనుకుంటున్నాను, నాకు ఎక్కడా కూడా ఆడే ఛాన్స్ తక్కువ వచ్చింది, సో నేను గేమ్ ఆడాలనుకుంటున్నాను అనేసి అంటుందన్నమాట. ఇదంతా విన్న తర్వాత కూడా తను వచ్చేసి నువ్వు వద్దు ఆటలు అనేసి అయితే అంటుంది. ఇద్దరు వాయిస్ రేజ్ చేసుకొని మాట్లాడతారు, చాలా రేజ్ చేసుకొని మాట్లాడతారు అనమాట. మధ్యలో భరణి గారి పేరు రావడం ఇదంతా జరుగుతుంది. తనూజాని అంత టార్గెట్ చేసింది ఎందుకు అంటే మొన్న జరిగిన ఫ్యామిలీ వీక్లో కూడా భరణి గారి కూతురు వచ్చినప్పుడు కూడా తనూజ అక్క అని చెప్పేసి ఆమె దగ్గరికి వెళ్ళేసి మంచిగా మాట్లాడడము చేయడం, తర్వాత దివ్య అని వచ్చేసి దివ్య గారు అని మాట్లాడడము, తర్వాత దివ్య గురించి కూడా చెప్తుంది భరణి గారితో ఏంటంటే తను ఎక్కువ నిన్ను మాట్లాడే విధానం కానీ అది నచ్చట్లేదు, నువ్వు ఎక్కువ మా నాన్నగారిని ఆర్డర్స్ చేసినట్టు మాట్లాడుతున్నారు, అలా తగ్గించుకోండి అనేసి అయితే చెప్తుంది కదా, అది కూడా తనకు నచ్చలేదనమాట. ఇంకా తనుజతో క్లోజ్గా మాట్లాడడం అది కూడా దివ్యాకి నచ్చలేదు. అదంతా మనసులో పెట్టుకొని తర్వాత వచ్చేసి తనుజాకి కాలేదో దెబ్బ నొప్పిగా ఉందని చెప్పేసి తను మసాజ్ చేస్తూ ఉంటే ఎందుకు మసాజ్ చేస్తున్నావు, నీకు చేయి నొప్పి కదా, ఎవరన్నా చేసేవాళ్ళు లేరా అనేసి అయితే మాట్లాడుతుంది అనమాట. అక్కడ తనుజాకి అండ్ దివ్య కూడా కొంచెం గొడవ జరుగుతుంది. భరణి గారు బయటికి వెళ్ళేసి నువ్వు ఎందుకు ప్రతిసారి తనుజ దగ్గరికి వచ్చినప్పుడే మాట్లాడతావు, తను ఏమంటుంది మీరు నా దగ్గరకు వచ్చినప్పుడే తను మాట్లాడుతుంది, జలస్గా ఫీల్ అవుతుంది అనేసి అయితే అంటుంది, నీకు అవసరం అనేసి అయితే అంటాడు. అంటే నేను ఆ ప్లేస్లో తనుజ కాకుండా ఇంకెవరున్నా నేను మాట్లాడేది అనేసి చెప్తుంది అనమాట. ఈ విధంగా కూడా జరుగుతుంది. సో అక్కడ కూడా తనుజాకి దివ్యాకి గొడవ జరగడము ఇదంతా జరిగింది కదా. ఇంకా ఇక్కడ గేమ్లో తీయాలన్నప్పుడు తను వచ్చేసి తనుజ పేరు చెప్తుంది. ఇంకా తనుజ కూడా రెచ్చిపోయి మాట్లాడుతుంది, ఇద్దరు రెచ్చిపోయి మాట్లాడుకుంటారు. నువ్వెంత నేనెంత, నువ్వు బయట చేసుకుని రివ్యూస్ ఇక్కడ కాదనేసి తనుజ అనడము, నీ సీరియల్ యాక్టింగ్ బయట చేసుకో ఇక్కడ కాదనడము, నేను ప్రతిసారి ఏడవను నా టాస్క్ల కోసము ప్రతి ఒక్కరిని భంగపడుకుని నాకు వచ్చిందే నేను ఆడతాను అని చెప్పేసి అనడము, అను బాగా గెలిచావులే డ్యాన్స్ వేసి గెలిచడమా టాస్క్లు ఆడి గెలువు అనడము, నేను నీ మీద డ్యాన్స్తోనే గెలిచాను నాకు టాస్క్లు ఆడాల్సిన అవసరం కూడా లేదు నీ మీద అనేసి దివ్య కూడా అనడము, చాలా రేజ్ అయిపోయారనమాట. ఫైనల్గా కొట్టుకునేదాకా వచ్చారు. ఆ డెమాన్ వచ్చేసి డెమాన్ వచ్చేసి తనుజాని లాగడము, దివ్యాని వచ్చేసి ఇమానుయల్ పక్కకి లాగడం ఇదంతా జరిగింది. తర్వాత దివ్య ఆ నుంచి లేచి వెళ్తుంది అనమాట. ఫస్ట్ తనుజ పక్కనే కూర్చుంటుంది, తర్వాత నాకు ఇక్కడ కూర్చోవాల్సిన అవసరం లేదు, నా పాయింట్ నేను చెప్పేసాను, ఇంకా మీది మీరు చెప్పుకోండి అనేసి పక్కకు వెళ్ళిపోతుంది. మళ్ళీ తనుజ ఏదో అనడంతో మళ్ళీ వస్తుంది, నువ్వు అలా అనకు, నువ్వు వెళ్ళి కూర్చో అంటుందన్నమాట. నువ్వు రా కూర్చుంది అంటే నేను నువ్వు రమ్మంటే రావాలా, నేను పొమ్మంటే పోవాలని, నువ్వు బిగ్ బాస్ నాకు ఆర్డర్ వేయడానికి అని అంటుంది. అరే వెళ్ళి చెప్పుకో వెళ్ళి చెప్పుకో వెళ్ళి చెప్పుకో అంటుంది. వెళ్ళిపోవడానికి నువ్వెవరు అసలు అని చెప్పేసి దానికి కూడా కొంచెం వాయిస్ రేజ్ చేసి మాట్లాడుకుంటారు. మళ్ళీ అటు సైడ్కి వెళ్ళేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. మళ్ళీ ఎదురుగా వచ్చేసి మాట్లాడడము ఇదంతా జరిగింది. దిష్టి బొమ్మలాగైతే కూర్చున్నావు అంటే నీ దిష్టే నాకు తగిలింది అనేసి అంటుందన్నమాట. ఇక్కడ తనూజ కూడా కొంచెం నోరు జారి మాట్లాడింది, తర్వాత దివ్య కూడా నోరు జారి మాట్లాడింది అనమాట.
ఏ పోవే అని చెప్పి అంటాము. తర్వాత ఏ భరణి గారు, ఏ భరణి గారు అని పిలిచిందనమాట. నువ్వు రెస్పెక్ట్ లేకుండా పిలవడం అంటే మళ్ళీ భరణి గారిని పిలిచింది. నేను అన్నాను నేను ఏ అంటే లేదు నాకు భరణి గారు అని వినపడింది అనేసి భరణి గారు కూడా అంటారు. ఫస్ట్ తను వచ్చేసి ఏ భరణి గారు, ఏ భరణి గారు అనే పిలిచింది. పిలిచిందంటే తను కూడా ఒప్పుకోలేదు. ఇంకా తనుజ కూడా ఏం చేస్తుంది, తను వచ్చేసి కొంచెం రెచ్చిపోయింది అనమాట. తనుజాని టార్గెట్ చేసి మాట్లాడడము. తను ఏం చెప్పింది, నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు కాబట్టి నీకు ఇంకా ఛాన్స్ అవసరం లేదని కదా. లాస్ట్ టైం జరిగిన ట్రైన్ టాస్క్లో కూడా తను ఆల్రెడీ కెప్టెన్ అయ్యి ఉండింది. అప్పుడు కూడా కెప్టెన్ ఉండి కూడా గేమ్ ఆడింది. ప్లస్ కెప్టెన్ అయ్యే వాళ్ళకి కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఇవ్వరా మీరు అనేసి అయితే పోరాడి మళ్ళీ కెప్టెన్ అయిన ఇమ్మాన్యుల్నే కెప్టెన్ చేసింది. అంటే అక్కడ తను చేసింది కరెక్ట్ అనమాట. ఇప్పుడు తనుజ చేసింది తప్పు. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే తను కెప్టెన్ అయిందనేసి తనని తీయడము, లేకపోతే ఇమాన్యుల్ 2 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు, డెమోన్ 2 టైమ్స్ కెప్టెన్ అయ్యాడు, తర్వాత వచ్చేసి సుమన్ గారు కూడా ఆల్రెడీ కెప్టెన్ అయ్యాడు, ఇమాన్యుల్ కెప్టెన్ సారీ కళ్యాణ్ కెప్టెన్ అయి ఉన్నాడు. వీళ్ళని తీయకుండా నువ్వు ఆల్రెడీ ఒకసారి కెప్టెన్ అయిన దానికి తనుజానే టార్గెట్ చేసి తనుజానే తీయాలన్నట్టు తీసిందనమాట. ఈ విధంగా గొడవ జరిగింది. దీంట్లో తప్పు ఎవరిది ఏంటనేది నాకు తెలిసి కొంచెం దివ్యాది. ఎందుకు అంటే తను తన మీద కొంచెం టార్గెట్ చేసినట్టే మాట్లాడింది. తర్వాత తను కూడా రెచ్చిపోయింది అనమాట తనుజ కూడా. ఇంకా నాకు సార్ వస్తే వీకెండ్ సాటర్డే ఎపిసోడ్లో ఇద్దరిని కడిగి పడేస్తాడు. తర్వాత వచ్చేసి ఇంకా తను చెప్పేసింది కదా తనుజాని. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు వచ్చేసి సంజన అనమాట. సంజన గారు వచ్చేసి కూడా సేమ్ రీజన్ చెప్పారనమాట, తనుజానే తీసేస్తున్నాను అనేసి. అది ఏంటంటే నువ్వు 2 వీక్స్ ఇమ్యూనిటీ పొందావు, ఇంకెవరికైనా ఛాన్స్ రావాలని అనుకుంటున్నాను అనేసి అయితే అంటారు. అంటే మీ పరంగా చూసుకుంటే ఇమ్యూనిటీ వస్తే నేను టాస్క్లు ఆడాలనుకుంటున్నాను, నేను గెలుస్తానో లేదో అది పక్కన పెట్టండి, నేను టాస్క్ ఆడాలనుకుంటున్నాను, మీరు దాన్ని అర్థం చేసుకోకుండా నువ్వు ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు, ఆల్రెడీ కెప్టెన్ అయ్యావు అని మాట్లాడడం కరెక్ట్ కాదు సంజన గారు అనేసి అయితే అంటుందన్నమాట. తర్వాత డెమాన్ కూడా వస్తాడు. డెమాన్ వచ్చేసి సేమ్ తనుజా పేరు చెప్తాడు. ఎందుకంటే సేమ్ రీజన్, నువ్వు 2 వీక్స్ ఇమ్యూనిటీ ఉంది, ప్లస్ ఇప్పుడు కెప్టెన్ అయ్యావు, నాకు ఛాన్స్ కావాలనుకుంటున్నాను అనేసి అయితే అంటాడనమాట. తర్వాత ఇమ్మానుల్ కూడా సేమ్ రీజన్ అనమాట. నేను కెప్టెన్ అయి ఉన్నప్పుడు కూడా నేను మళ్ళీ కెప్టెన్ కావాలని అనుకోలేదు, నువ్వు కూడా అలానే అనుకోకూడదు అనేసి అంటాడు. అంటే నువ్వు అప్పుడు నీ చేతకానితనము, నువ్వు వద్దనుకున్నావు, నేను ఆడాలనుకుంటున్నాను, అది నీ తప్పు, అది నేను ఉండాలనుకుంటున్నాను, ఇది నా రీజన్ అయితే అంటుందన్నమాట. ఇమ్మానుల్ కూడా తనుజా పేరు చెప్తాడు. భరణి గారు కూడా సేమ్ రీజన్ అనమాట. వీళ్ళందరూ బయటకు వెళ్ళి మాట్లాడుకొని వచ్చారు. ఇమ్మానుల్, భరణి గారు, తర్వాత దివ్య, సుమన్ వీళ్ళందరూ మాట్లాడుకొని వచ్చారు. ఏంటంటే తనుజాని వద్దు, తనకు ఆల్రెడీ 2 వీక్స్ ఇమ్యూనిటీ వచ్చింది, మనం అందరం తనుజా పేరు చెప్దామని మాట్లాడుకొని వచ్చారనమాట. ఇంకా భరణి గారు కూడా వచ్చేసి తనుజా పేరే చెప్తారు. తను ఏం మాట్లాడదు, సైలెంట్గా ఉంటుంది, పక్కనకి వెళ్ళి కూర్చుంటాడు. తర్వాత కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చేసి డెమాన్ పేరు చెప్తాడు. ఏంటి అంటే నేను గెలవాలి టాస్క్లో అనుకున్నప్పుడు నువ్వు నాకు కొంచెం టఫ్ కాంపిటీషను, సో అందుకని చెప్పేసి నేను నీ పేరు చెప్తున్నా అంటే అదే సేఫ్గా ఆడుతున్నావా అనేసి అంటాడు. సేఫ్గా ఆడుతున్నానంటే నేను తనుజా పేరు చెప్పిండేవాడిని, సేఫ్ కాదు ఇదేమనేసి అంటాడు అనమాట. అంటే నువ్వు టాస్క్ ఈజీగా గెలవాలనుకుంటున్నావు అనేసి అంటాడు. అవును, ఎవరైనా టాస్క్ ఈజీగానే గెలవాలని అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అయితే అంటాడనమాట. తర్వాత రీతు వస్తుంది. రీతు వచ్చి ఇప్పుడు తనుజా పేరు చెప్పింది అనుకో, డెఫినెట్గా తన మీద బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే తను ఆల్రెడీ నామినేషన్ నుంచి సేవ్ చేసింది కాబట్టి. తను ఏం చేసిందంటే తను గుర్తు పెట్టుకొని తను వచ్చేసి ఇమానుల్ని తీస్తుంది అనమాట.
ఎందుకు అంటే నువ్వు ఉంటే నాకు కొంచెం టఫ్ అనేసి అంటున్నావు, అంటే నువ్వు టఫ్ వాళ్ళతో ఆడవా, ఈజీగా ఉన్న వాళ్ళతో ఆడి గెలవాలనుకుంటున్నావు అనేసి ఇమ్మానుయేల్ కూడా అంటాడు. అంటే నువ్వు నాకు ఆ విధంగా టఫ్ అని కాదు, నువ్వు ఉంటే కొంచెం నాకు ఇబ్బంది అవుతుంది అనేసి అయితే అంటున్నాను అనేసి అయితే అంటాడనమాట. ఇమ్మానుయేల్కి రీతు కూడా గొడవ పడుతుంది. తర్వాత వచ్చేసి కూర్చున్నప్పుడు దివ్య ఎప్పుడు నీకు దివ్య సపోర్ట్, నువ్వు వచ్చేసి దివ్యాకి సపోర్ట్, ఇంకా ఎందుకు మీరు మీరే ఆడుకోండి, మీరు మీరే కెప్టెన్ కాండి అన్నప్పుడు దివ్య వచ్చేసి నా పేరు తీయకు అనేసి అయితే అంటుంది. అంటే నేను నీ పేరు ఏం తీయట్లేదు, ప్రతిసారి మీరు మీరే సపోర్ట్ చేసుకుంటూ ఇతరులు ఎట్టపోవాలనేసి అయితే అంటున్నాను అనేసి అంటే నువ్వు నా పేరు తీసుకున్నప్పుడు నేను అనే మాటలు పడేదానికి నువ్వు రెడీగా ఉండనేసి ఇక్కడ కూడా కొంచెం వాయిస్ రేజ్ చేసి మాట్లాడుతుంది అనమాట. తను ఫీలింగ్ ఏంది అంటే ఉంటే ఉంటాను పోతే పోతాను, నేను వచ్చినది ఫుల్ఫిల్ అయిపోయింది, ఎందుకంటే మా అమ్మ రావాలి బిగ్ బాస్ హౌస్లో అనుకున్నా, అది వచ్చి అది జరిగింది, ఉంటే ఉంటాను పోతే పోతాను, మీరు మీరు చూసుకోండి అనేసి అయితే అంటుందన్నమాట దివ్య. ఈసారి నామినేషన్ ఉంది కాబట్టి మేబీ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా అయితే గొడవ జరుగుతూ ఉంటుంది. లాస్ట్కి వచ్చేసి తనుజాకి వచ్చేసి 5 ఓట్స్ అయితే పడతాయి, ఇమ్మాన్యుల్కి ఒకటి, తర్వాత వచ్చేసి ఆ డెమాన్కి ఒకటి అయితే వస్తుంది. తర్వాత బిగ్ బాస్ నిర్ణయం చెప్పండి అన్నప్పుడు బిగ్ బాస్ నా ఓట్ నేనే వేసుకుంటున్నాను, ఎందుకు అంటే అందరూ భయపడుతున్నారు నేను ఉంటే గేమ్ ఆడాలనేసి, సో వాళ్ళకి ఈజీ చేద్దామని చెప్పేసి నా ఓట్ నేను వేసుకుంటున్నాను అనేసి అంటుందన్నమాట. బిగ్ బాస్ వచ్చేసి నీది నువ్వు వేసుకోలేవు, నువ్వు ఎవరికన్నా వేయాలని అనేసి చెప్తాడు. తర్వాత వచ్చేసి నా ఓటు వచ్చేసి ఇమ్మాన్యుల్కి. ఏంటి అంటే ఒకసారి కెప్టెన్ అయినప్పుడు తను విలువ లేకుండా సంజనా గారి కోసం త్యాగం చేశాడు, రెండోసారి కెప్టెన్ అయ్యాడు, అది తనకు అవసరం లేదని అనిపించింది, ఇప్పుడు కూడా అవసరం లేదనుకుంటున్నాను నేను అయితే అంటాడనమాట. నేనేం త్యాగం కావాలని చేయలేదు, తను ఎలిమినేట్ అవుతుందని త్యాగం చేశానైతే అంటాడు. నా ఓటు వచ్చేసి ఇమ్మాన్యుల్ బిగ్ బాస్ అని చెప్తుందనమాట. ఇంకా బిగ్ బాస్ వచ్చేసి ఒక నేమ్ తీయండి అన్నప్పుడు, మీరు ఒక నేమ్ చెప్పండి అన్నప్పుడు తనుజ వచ్చేసి ఎవరి పేరైనా చెప్పచ్చేమో అనుకునింది, కానీ అందరూ ఏమంటారంటే ఓట్స్ నీకు ఎక్కువ వచ్చాయి కాబట్టి నువ్వేం చెప్పేసి అంటారనమాట. తను ఎక్కడ ఎవరి పేరు చెప్తుందనేసి ఇమ్మాన్యుల్ పరిగెత్తుకుంటూ వచ్చేసి Tanuja Bigg Boss, Tanuja Bigg Boss అని 3 టైమ్స్ చెప్తాడు. ఇంకా బిగ్ బాస్ కూడా ఇంకేం చెప్తాడంటే తనుజ ఓకే నువ్వు కెప్టెన్సీ కంటెండర్ నుంచి తప్పుకున్నావు అనేసి చెప్తాడు, నీకు ఒక పవర్ ఇస్తున్నానని చెప్తాడు అనమాట. పవర్ ఏంటి అంటే నువ్వు blue team and red team నువ్వే డిసైడ్ చేయాలి ఎవరు ఏ టీంలో ఉండాలని చెప్పినప్పుడు తను వచ్చేసి బ్లూ టీంలో వచ్చేసి కళ్యాణ్, తర్వాత రీతు, డెమాను, సుమన్ గారు బిగ్ బాస్, రెడ్ టీంలో వచ్చేసి సంజన గారు, భరణి గారు, ఇమ్మానులు, దివ్య అని చెప్తుంది అనమాట. తను చాలా క్లియర్గా ఆలోచన చేసి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టిందనమాట. ఎవరిని గెలిపించాలో వాళ్ళనే గెలిపించింది కూడా. ఏంటి అంటే ఇప్పుడు ఆ టాస్క్ జరిగేటప్పుడు ఇమ్మానులు, భరణి గారు, దివ్య గారు, తర్వాత వచ్చి సంజన గారు, వీళ్ళు నలుగురికి పడింది అనుకోండి, వాళ్ళలో ఎవరెవరిని తీసుకుంటారు ఏంటి చూడాలనుకునింది. సో ఆ విధంగానే చేసింది. ఈ విధంగా టాస్క్ అయితే ఉంటుందని అయితే చెప్పారు. టాస్క్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఎటు సైడ్కి అయితే దాన్ని తిప్పుతారు, బ్లూ సైడ్ కానీ రెడ్ సైడ్ కానీ తిప్పినప్పుడు వాళ్ళలోంచి ఒకరైతే అవుట్ అయ్యి వచ్చేస్తారు, డెడ్ అనమాట, చనిపోయినట్టు. వాళ్ళు డిఫెండ్ చేసుకుంటూ ఇతరుల గేమ్కి బాగా ఆడచ్చు, వాళ్ళ టీంని సపోర్ట్ చేసుకుంటూ అన్న గేమ్ అనమాట. ఫస్ట్ తనుజాకే ఛాన్స్ ఇస్తాడనమాట. ఇదంతా కూడా మనకు టెలికాస్ట్ అయినప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంది. తర్వాత మనం లైవ్లో చూసినప్పుడు వచ్చేసి చాలా ఏడుస్తుంది అనమాట తనుజ, గేమ్ ఆడనివ్వట్లేదు, ఎవరు సపోర్ట్ లేదు అనేసి అయితే ఏడుస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి గేమ్ స్టార్ట్ అయినప్పుడు రూల్స్ కూడా చెప్పేశారు. సంచాలకు వచ్చేసి తనుజ అనమాట. దీనికి ఇంకా 9 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 4 members blue team, 4 members red team అయినప్పుడు ఇంకా ఆ మిగిలి ఉన్నవారు వచ్చేసి తనుజ కాబట్టి ఇంకా సంచాలకు గేమ్ గురించి చెప్పేశారు. తన రూల్స్ కూడా చెప్పేసింది.
ఫస్ట్ ఎవరికి ఛాన్స్ ఇస్తావు తనుజ నువ్వు లోపలికి వెళ్ళేదానికి, అవుట్ అయ్యేదానికి అన్నప్పుడు తనుజ వచ్చేసి బ్లూ టీమ్ని కాకుండా రెడ్ టీమ్ని అయితే చూస్ చేస్తుంది. Okay, red team Bigg Boss అంటుంది. ఇప్పుడు రెడ్ టీమ్ అన్నప్పుడు ఈ నలుగురు సంజన గారు, భరణి గారు, తర్వాత వచ్చేసి ఇమానులు, ఇంకా దివ్య, నలుగురులో నుంచి ఒకరు కాంప్రమైజ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోవాలి. అంటే వాళ్ళు టాస్క్ నుంచి తప్పుకున్నట్టు. అందరూ వచ్చేసి సంజన గారి పేరు చెప్తారు. ఇమానుల్ వచ్చేసి ఇమానుల్ ఇప్పుడన్నా సపోర్ట్ చేయరా నువ్వైతే అంటుంది. దివ్య వచ్చేసి సంజన గారి పేరు చెప్తారు. భరణి గారు వచ్చి సంజన గారి పేరు చెప్తారు. సో 2 వర్డ్స్ వచ్చేసి సంజన గారికి ఆల్రెడీ పడిపోయాయి. ఇంకొచ్చేసి ఇమానుల్ ఓటు ఉందన్నమాట. ఇమానుల్ వచ్చేసి ఆ దివ్యాకి వేసిందంటే ఈక్వల్ అయిపోతుంది. సంజన గారు వచ్చేసి దివ్య పేరు చెప్తుంది కాబట్టి ఇమానుల్ కూడా దివ్య పేరు చెప్తుందంటే 2 ఓట్స్ తనకి, 2 ఓట్స్ తనకి డివైడ్ అయిపోతాయి. ఇమానుల్ ఏం చేస్తాడు, తను నాకు సపోర్ట్ చేసింది, నేను తనకు ఓట్ చేయలేనని చెప్పేసి నా ఓట్ భరణి గారికి అని చెప్పేసి సేఫ్గా తప్పించుకుంటాడు అనమాట ఇమానుల్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా నువ్వు స్టాండ్ తీసుకోవారా నా కోసం అని చెప్పేసి అంటాడనమాట. తను నాకు సపోర్ట్ చేసింది ఆల్రెడీ అనేసి అయితే చెప్తాడనమాట. ఇంకా సంజన వచ్చేసి ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా సంజన వచ్చేసి గేమ్ నుంచి అవుట్ అనమాట. తను డెడ్. ఆ లోపలికి వెళ్ళేసి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఇక్కడ ఎవరు నాకు సపోర్ట్ చేయట్లేదు బిగ్ బాస్, అందరూ అనుకుంటారు నాకు సపోర్ట్ ఉందనేసి, నాకే ఈ హౌస్లో సపోర్ట్ తక్కువ అనేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇమానుల్ పక్కకు వెళ్ళి, ఇమానుల్ వెళ్ళి ఇక్కడ ఏంటంటే భరణి గారు వెళ్ళి చెప్తూ ఉంటారు, రే నువ్వు తనకు కన్విన్స్ చేయరా, ఎటు సైడ్ తిప్పుతుందో ఏంటో, నేను చెప్తే కంపు కంపు అయిపోతుంది, నువ్వన్నా చెప్తే వింటాడేమో అనేసి అయితే అంటుందన్నమాట. తను ఇమానుల్ చెప్పేసింది పేరు ఆల్రెడీ అని చెప్పేసి అయితే అంటాడు. ఇంకా లోపలికి వెళ్ళేసి భరణి గారు కిచెన్లో వచ్చేసి తను ఉంటుంది దివ్య. అక్కడికి వెళ్ళి చెప్తుంటాడు, దివ్య నువ్వు నాకు సపోర్ట్ చెయ్యి, ఎలాగో నాకు 2 టైమ్స్ ఇమానుల్ చేసావు కదా అనేసి అంటే, నా సపోర్ట్ మీకే లేండి, ఎవరు చెప్పారు కాదనేసి అయితే అంటుందన్నమాట. ఇమానుల్ కూడా వెళ్ళేసి ప్లీజ్ నాకు సపోర్ట్ చేయి దివ్య అనేసి అంటాడు. సరే చూస్తానులే అనేసి అయితే అంటుందన్నమాట. వీళ్ళందరూ బ్లూ టీమ్ అంతా వెళ్ళేసి సంజన గారికి ఏం చెప్తారంటే, ఇప్పుడు నువ్వు ఆల్రెడీ వచ్చేసావు కదా, నువ్వు ఎంతగానో సపోర్ట్ చేసావు ఇమానుల్కి, లాస్ట్కి ఏం చేశాడు, నీకు సపోర్ట్ చేయకుండా ఉన్నాడు కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చెప్తారు, నువ్వు బ్లూ వైపు కాకుండా రిఫిల్ రెడ్ వైపు తిప్పేసేయి, వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని ఒకరు వచ్చేస్తారు, నీకు జరిగిన అన్యాయానికి ఎవరో ఒకరు వచ్చేస్తారని చెప్తారనమాట. సంజన దాన్ని బాగా వింటుంది. ఇమానుల్ ఎంత చెప్పినా వినదనమాట. రెడ్ టీం వైపే తిప్పేస్తుంది, తన టీం వైపే తిప్పేస్తుంది అనమాట. సో వీళ్ళ ముగ్గురులోంచి ఒకరు మళ్ళీ లోపలికి వచ్చేయాలి, అవుట్ అయిపోతారనమాట కెప్టెన్సీ టాస్క్ నుంచి. అప్పుడు భరణి గారు వచ్చేసి దివ్య పేరు చెప్తాడు, ఇమానుల్ కూడా దివ్య పేరే. సో 2 వర్డ్స్ వచ్చి తినవైకి చెప్పండి. భరణి గారు ఏంటి నేను మీకు సపోర్ట్ చేయలేదా అంటే, నాకు కెప్టెన్ కావాలని దివ్య నువ్వు అర్థం చేసుకున్నావు అనుకుంటున్నానంటే, తను కూడా ఏం చేసేది లేక వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇద్దరు టీమ్స్ నుంచి ఒక టీం నుంచి ఇద్దరు అవుట్ అయిపోయారు కెప్టెన్సీ కంటైనర్ నుంచి. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇంకా దివ్య బ్లూ టీం వైపు తిప్పుతుంది అనమాట. బ్లూ టీం వైపు తిప్పినప్పుడు ఇంకా కళ్యాణ్, తర్వాత రీతు, డెమాను, సుమన్ గారు డిస్కషన్ చేసుకుంటుంటారు ఎవరు పోవాలి అంటే. కళ్యాణ్ వచ్చేసి మా అమ్మ వచ్చినప్పుడు ఇంకొకసారి కెప్టెన్ అయితే చూడాలంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే డెమాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏంట్రా అంటే మీరు మీరు మాట్లాడుకుంటున్నారు కదా, ఇంకా నాతో ఏం పని ఉంది, ఇంకా మీరే డిసైడ్ కాండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. నేను పూర్తి కాకుండానే తను నేను వెళ్ళిపోతాడని చెప్పేసి కళ్యాణ్ కూడా అంటూ ఉంటాడు.
ఇంకా ఫైనల్గా ఏం మాట్లాడుకున్నారు ఏంటో కానీ ఇంకా కళ్యాణ్ అవుట్ అనమాట. కళ్యాణ్ డెడ్ అంటే లోపలికి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ మాత్రం గేమ్లో ఒప్పుకోవాలి, నేను మా అన్న నైట్ చూస్తున్నప్పుడు వచ్చేసి క్లాప్స్ కొట్టాము, అంత బాగా ఆడాడు కళ్యాణ్ వచ్చేసి నిజంగా ఆర్మీ మ్యాన్ అనిపించుకున్నాడు. ఏంటి అంటే సంజయ్ గారు వచ్చేసి ఒకవైపు కాలు పట్టుకొని పీకుతున్నారు, ఇక్కడ నెక్ దగ్గర పీకుతున్నారు, ఇక్కడ అటు సైడ్ వచ్చేసి దివ్య గారు వచ్చేసి లాగుతున్నారు రెడ్ వైపు బ్లూ వైపు పెట్టాలని చెప్పేసి దివ్యాన్ని దొబ్బేసి మరీ అటు రెడ్ వైపు పెట్టేశాడు అనమాట. రెడ్ వైపు పెట్టినప్పుడు ఇంకా చేసేది ఏం లేక ఇమ్మానుయేల్ వచ్చాడు. ఏంటంటే ఆల్రెడీ కెప్టెన్ అయి ఉన్నాడు, బన్నీ గారికి ఖచ్చితంగా ఛాన్స్ రావాలి కాబట్టి ఇమ్మానుయేల్ అయితే వచ్చాడు. ఇంకా వీళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా ఒక్కడే కళ్యాణ్ అనమాట. కళ్యాణ్ కూడా కింద పడేసి ఇమ్మాను లాక్ చేస్తాడు. ఇంకా వాళ్ళు వచ్చేసి బ్లూ వైపు పెడతారు. బ్లూ వైపు పెట్టినప్పుడు ఆ రీతు, డెమాను ఇంకా సుమన్ గారు ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే ఎవరు లోపలికి వెళ్ళాలి అన్నప్పుడు ఇంకా సుమన్ కన్విన్స్ చేస్తుంది అనమాట. ఎవరు రీతు, డెమాన్ ప్లీజ్ నాకు ఉండాలి, నువ్వు ఉంటే ఇద్దరికి మనకు పడుతుంది లాస్ట్లో, సో ఆలోచించు అన్నప్పుడు ఇంకా డెమాన్ ఆలోచించి రీతు కోసం అయితే లోపలికి వస్తాడు. లోపలికి వచ్చేటప్పుడు కళ్యాణ్ వచ్చేసి చెప్తాడు, ఆలోచించుకోండి, తను వద్దు సుమన్ని పంపించండి, తను వద్దు సుమన్ పంపించండి అన్నప్పుడు రీతు ఉండేసి ఒక నిమిషం ఆలోచించంటే అయ్యి ఏంటి నువ్వు డిసిషన్ ఇప్పుడు మార్చుకుంటావా, నేను వెళ్ళిపోతాను, నువ్వే వెళ్ళిపో లోపలికి, నువ్వే చనిపో, నేను కెప్టెన్ అయ్యేదానికి నేను ట్రై చేస్తాను అన్నప్పుడు ఇంకా అరే నేను ఏమన్నాను రా, జస్ట్ ఆగు అన్నాను అంతే, సర్లే వెళ్ళు అనేసి అంటాడనమాట. అక్కడ కళ్యాణ్ కూడా ఆలోచించింది ఏంటి అంటే ఒకవేళ ఛాన్స్ వస్తుందేమో డెమోన్కి, డెమోన్ కూడా కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేసి అయితే తను ఆలోచించాడు అనమాట డెమోన్ గురించి. కానీ డెమోన్ మాత్రం గుడ్డిగా రీతుని నమ్మేసి రీతు కెప్టెన్ కావాలనేసి అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక్కడ కూడా కొంచెం టఫ్ కాంపిటీషన్ జరిగింది. ఏంటంటే లోపల బ్లూ వైపు పెట్టాలి రెడ్ టీము, రెడ్ వైపు పెట్టాలని బ్లూ టీము కొట్లాడుకున్నప్పుడు ఆ డెమాను తర్వాత వచ్చేసి కళ్యాణ్ చాలా స్ట్రాంగ్గా ఆడారు. వీళ్ళు వచ్చేసి ముగ్గురు ఉన్నారు రెడ్ టీము, బ్లూ టీం వచ్చేసి ఇద్దరు ఉన్నప్పుడు కూడా ఎంతో కష్టపడి వచ్చేసి రెడ్ వైపే పెట్టేశారు. ఇంకా ఫైనల్గా బర్నీ గారు కూడా టాస్క్ నుంచి తప్పుకున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు అంటే బ్లూ టీంలో సుమన్ గారు, తర్వాత రీతు అనమాట. వీళ్ళకి టాస్క్ వేరే ఉంటుంది. చాలా బాగా ఆడారనమాట బ్లూ టీం. బ్లూ టీం బాగా ఆడారంటే ఎవరు అంటే కళ్యాణ్ అండ్ డెమోన్ చాలా బాగా ఆడారు. డెమోన్ వచ్చేసి ఇమ్మాలని దొబ్బుకుంటూ తోసుకుంటూ వెళ్ళిపోయి అటు సైడ్కే రిఫిల్ లాగేశాడు. చాలా బాగా ఆడారు ఇద్దరు కూడా. ఇంకా టాస్క్ వచ్చేసి వీళ్ళిద్దరికే ఉంటుంది. టాస్క్ వీళ్ళిద్దరికి ఉన్నప్పుడు టాస్క్ కూడా జరిగింది ఆల్రెడీ. ఇప్పుడు ఈరోజు సాటర్డే ఎపిసోడ్లో చూపిస్తారు, కానీ అది ఫ్రైడే రోజు అయితే చూపించారు లైవ్లో చూసినట్లయితే. వీళ్ళు ఏమనుకున్నారంటే ఓటింగ్ పరంగా అయితే ఉంటుందేమో అనుకున్నారు, కానీ ఓటింగ్ పరంగా కాదు. అంత టఫ్ టాస్క్ అని చెప్పను, అంత ఈజీ టాస్క్ అని చెప్పను, ఒక రేంజ్లో ఉందన్నమాట టాస్క్. చాలా బాగుంది. దాంట్లో ఫస్ట్ వచ్చేసి సుమన్ గారు అన్నీ పెట్టుకుంటూ వెళ్తారనమాట. అక్కడ రౌండ్ రౌండ్గా ఉన్నప్పుడు మనం ఒకటి ఒక ఏం చెప్పాలంటే ఒకటి ఒక చెక్క టైప్లో ఉంటుందన్నమాట. హోల్స్ వచ్చేసి అది హోల్స్లో పెట్టినప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోవాలి. అలా పెట్టుకుంటూ వెళ్ళినప్పుడు రితు వచ్చేసి చాలా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఫస్ట్ సుమన్ గారు వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్తున్నారు, అందరూ సుమన్ అన్న అట్లా ఇట్లా అని చెప్పేసి అంటున్నారు. డెమోన్ వచ్చేసి రితుకే సపోర్ట్ అనమాట. లాస్ట్కి వచ్చేసరికి ఏమైందంటే సుమన్ గారే పెట్టేశారు. లాస్ట్ది పెట్టేటప్పుడు ఆయన కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయారు. కన్ఫ్యూజ్ అయిపోయి పెట్టడంలో ఉల్టా పెట్టారనమాట. అది తనుజ ఏమనిందంటే ఓకే నేను చూసుకుంటానులే పైకి వెళ్ళిపో అని చెప్పేసింది. ఓకే ఓకే అని చెప్పేసి తను పైకి వెళ్ళిపోయి కెప్టెన్ అనే దాన్ని తీసుకొని ఫ్లాగ్ పట్టుకున్నాడు. రీతు అన్ని కరెక్ట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోయి లేట్గా వెళ్ళిన అన్ని కరెక్ట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. అక్కడ తను లేచుకొని ఉందనమాట, పైకి సెట్ కాలేదు, కరెక్ట్గా సెట్ కాలేదని చెప్పేసి అది సెట్ కాలేదు అది సెట్ కాలేదని చెప్పేసి డెమోన్ ఒక పక్క రీతు ఒక పక్క అరవడంతో తనుజ కూడా కొంచెం మిస్ అయిందనమాట, క్లారిటీ మిస్ అయిపోయి అది నిజంగానే సెట్ కాలేదు. మళ్ళీ డెమోన్ వచ్చి దాన్ని కరెక్ట్గా పెట్టాడు, ఇది ఇలా ఉండాలని చెప్పేసి. ఇంకా రీతు కెప్టెన్ అయిపోయింది అనమాట ఈ వీక్. తను అన్ని కరెక్ట్గా పెట్టుకుంటూ వచ్చింది. అక్కడ తనకు కూడా ఒక ఛాన్స్ వచ్చిండేది మేబీ సుమన్ గారికి. తనుజ వచ్చేసి ఓకే వెళ్ళు వెళ్ళు అనడంతో ఆ ఓకే ఇంకా సంచాలకే చెప్పినప్పుడు మనమేలని చెప్పేసి తనే ఫస్ట్ వెళ్ళిపోయాడు అనమాట. ఈ విధంగా చూసుకున్నప్పుడు కొంచెం తనుజాదే మిస్టేక్ అనమాట. దీని గురించి కూడా మాట్లాడొచ్చు మేబీ నాగార్జున గారు మాట్లాడితే. ఫైనల్గా 11th week captain ఎవరన్నా అయ్యారు అంటే అది రీతు అనమాట. చాలా హ్యాపీ రీతు కెప్టెన్ అయినందుకు. డెమోన్ ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయాడో, ఎందుకంటే తను కూడా తను కెప్టెన్ కావాలనేసి చాలా రోజుల నుంచి కోరుకుంటున్నాడు. తను నామినేషన్లో సేవ్ అవ్వడము, తను కెప్టెన్ అవ్వడము, నెక్స్ట్ వీక్ ఇమ్యూనిటీ రావడము, ఇదంతా కూడా తనకి పాజిటివ్ లాగా ఉందన్నమాట. రీతుకి టాప్ 5లో ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే. ఈ విధంగా ఎపిసోడ్ అయితే మనకు వస్తుంది. ఈరోజు కెప్టెన్ ఎవరు ఏంటనేసి ఆల్రెడీ రీతు అయితే కెప్టెన్ అయిపోయింది, ఎపిసోడ్ క్లోజ్ అయిపోయింది అనమాట. ఇంకా సాటర్డే ఎపిసోడ్కి అయితే చూడాలి నాకు సార్ వచ్చి ఏం మాట్లాడతారు ఏంటి దివ్య తనుజ గొడవ గురించి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much watching this video.